ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ ట్రస్ట్ ఉన్నత వైద్య విద్యా ఫౌండేషన్ వారు సివిల్ సర్వీసెస్ నందు ఆసక్తి ఉన్న వైశ్య విద్యార్థులకు జూన్ ఒకటవ తారీఖున రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ గుంటూరులో నిర్వహించారు. వైశ్యులలో వృత్తి నైపుణ్యాలు పెంచి ఉన్నత ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నదే ఈ సంస్థ యొక్క ఆశయం. ఇందులో మెరిట్లో ఎంపికైన విద్యార్థులకు అనుభవజ్ఞులైన శిక్షణ బృందం చేత ఎనిమిది నెలల ఉచిత శిక్షణ మరియు భోజన వసతి సదుపాయాలను ఏపీ AVOPA వారు కల్పిస్తారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సివిల్ ప్రిపరేషన్ ఎంపిక కొరకు రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూను నిర్వహించి అందులో సెలెక్ట్ అయిన విద్యార్థులకు జూన్ పదహారు నుండి గుంటూరులో కోచింగ్ ప్రారంభించబడుతుంది. ఈ సందర్భంగా కాకినాడ జగన్నాథపురంకి చెందిన తాడికొండ శ్రీధర్ మరియు జ్యోతి కుమారుడైన చిరంజీవి తాడికొండ ఆకాష్ గుప్తా ఈ పరీక్షలో అర్హత పొందడం విశేషం. AVOPA స్టేట్ ప్రెసిడెంట్ తటవర్తి రాంబాబు గారు, వైస్ ప్రెసిడెంట్ ప్రగల్లపాటి కనకరాజు గారు, మహిళా అధ్యక్షురాలు అరివేటి నిర్మల, జనరల్ సెక్రటరీ ప్రగల్పాటి నాగమణి, ఈసీ మెంబర్ చిన్న మాధవరావు, ఈసీ మెంబర్ ఆత్యం పూర్ణ విఠల, కన్వీనర్ పూరం రజని, పీఆర్ఓఏ ప్రవళిక ఈ సందర్భంగా విద్యార్థికి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు తాడికొండ ఆకాష్ గుప్తా. నేను twenty twenty three pass out engineering pass out అయ్యి చెన్నైలో భారత్ యూనివర్సిటీ అనే కాలేజ్ నుంచి పాస్ అయ్యాను. తర్వాత వెంటనే నాకు గవర్నమెంట్ జాబ్ కొట్టాలని నాకు చిన్నప్పటి నుంచి కోరికగా ఉండేది. మా పేరెంట్స్ కూడా నన్ను బాగా మోటివేట్ చేసేవారు. సో నేను రీసెంట్గా గ్రూప్ టూ రాశాను. తర్వాత ఏ అవకాశాలు ఉన్నాయని నేను వెతుకుతున్న టైంలోనే AVOPA అనే ఆర్గనైజేషన్లో నాకు తీసుకొచ్చారు. వాళ్ళ ఒక ఇంటర్వ్యూ కానీ, ఎగ్జామ్, ఎస్ఏ కానీ ఇవన్నీ తీసుకుని వచ్చి ఎవరు బాగుంటే వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫ్రీ కోచింగ్, ఫ్రీ అకామిడేషన్, ఒక నైన్ మంత్స్ వరకు మొత్తం మంచి అకా కృష్ణ ఐఏఎస్ అకాడమీ అనే వాళ్ళతో వాళ్ళు టైఅప్ పెట్టుకుని వాళ్ళు కోచింగ్ ఇద్దామనుకుని, అంటే పిల్లలు ఎవరు గవర్నమెంట్ ఎగ్జామ్ కావాలన్నారో వాళ్ళకి ముందుకు తీసుకెళ్దామని ప్రోత్సహించారు. సో వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్టేట్ ప్రెసిడెంట్ అయిన రాంబాబు గారికి, జనరల్ సెక్రటరీ అయిన నాగమణి గారికి నా కృతజ్ఞతలు. స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయిన ఆదర్శ కనకరాజు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఆయన మా దూరపు చుట్టం కాబట్టి నాకు ఎంతో ప్రోత్సహించారు. నాలాంటి ఎంతోమంది గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఎంతోమంది యూత్ ఎదురు చూస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఎంతో అవకాశాలు ఇచ్చారు కాబట్టి నా ప్రత్యేక కృతజ్ఞతలు ఆదర్శ కనకరాజు గారికి.